అందరికీ హాయ్ అండి. రేపు 9వ తారీఖు ఆగస్టు 9 అంటే రేపు ఫ్రైడే అనమాట. రేపు కమిటీ కుర్రాళ్ళు అనే ఒక సినిమా రిలీజ్ అవ్వబోతుంది. మొత్తం యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట మూవీ. ఈ మూవీకి ప్రత్యేకత ఏంటంటే ఇందులో నా తమ్ముళ్ళు అంటాడు, లైక్ తమ్ముడు అని చెప్పొచ్చు, శివకుమార్ మట్ట, మేము సరదాగా అయ్యగారు అంటాం అతన్ని. అతను కూడా ఈ సినిమాలో యాక్ట్ చేశాడనమాట. ఈ సినిమాను వచ్చేసేసి ప్రొడ్యూస్ చేస్తుంది కొణిదెల niharika అనమాట. niharika గారు మనందరికీ తెలుసు, నాగబాబు గారి కూతురు అనమాట. చిరంజీవి గారు వాళ్ళ తమ్ముడు వాళ్ళ కూతురు niharika గారు. అదే పింక్ ఎలిఫెంట్ అనే ఆ క్రియేషన్స్లో ఆ సమర్పణలో ఈ సినిమా అనేది రిలీజ్ అవుతుంది. వంశీ అని కొత్త కుర్రోడు డైరెక్టరు, కొన్ని మూవీస్కి చేశాడు అసిస్టెంట్గాను అసోసియేట్గాను. ఈ సినిమాకి డైరెక్ట్గా డైరెక్టర్ చేస్తున్నాడు, కథ కూడా అతనిదే. ఈ సినిమా మాత్రం చాలా బాగుండిద్ది అని అనుకుంటున్నా. మనం ట్రైలర్ చూసినప్పుడు, టీజర్ చూసినప్పుడు గోదావరి జిల్లాల్లో తీశారు ఈ సినిమాని. ఆ గోదావరి జిల్లాలో యాస కానీ, అక్కడ ఉండే కల్చర్ కానీ, అలాగే మన చిన్నప్పుడు చాలా 90s kids ఉంటారు కదా, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారు, ఎలాంటి గేమ్స్ ఆడారు, ఎలాంటి సిచ్యువేషన్లు ఉన్నాయి, అవన్నీ ఈ సినిమాలో చూపిస్తున్నారనమాట. చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా రిలీజ్ అవుతుంది అనేది నా అభిప్రాయం. ట్రైలర్ టీజర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇందులో సాయి కుమార్ గారు ఉన్నారు, అలాగే మన ప్రసాద్ బెహరానా, అతను పెళ్లివారం వంటి వెబ్ సిరీస్ తీశారు కదా, చాలా కామెడీ జనరేట్ చేస్తాడనమాట. ఈ సినిమా బాగా ఆడాలని, అసలు కమిటీ కుర్రాళ్ళు అనే టైటిల్ విన్నప్పుడే చాలా బాగుంది. నాకు చెప్పేవాడు శివ, ఈ సినిమాలో బ్రిటిష్ క్యారెక్టర్ వేశాడు శివకుమార్ మట్ట అయ్యగారు, నా తమ్ముడు. తమ్ముడు నీకు ఆల్ the best, ఎప్పటి నుంచో ఒక మంచి సినిమా పడాలని ఎదురు చూస్తున్నావు ఎప్పుడు చెప్పేవాడు. మేమే చెప్పేవాళ్ళు, ఏదో చిన్న చిన్న సినిమాలు ఆ సినిమా ఈ సినిమా అని చెప్పేవాడు, కానీ అవన్నీ రిలీజ్లు అయ్యేవి కాదు. కానీ ఫైనల్గా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని అందరికీ సవాల్ చేసి గట్టిగా ఒక మంచి సినిమా అయితే చేశాడు. అంటే niharika గారు ప్రొడ్యూసర్ అంటే అది ఒక పెద్ద సినిమా లెక్కే కాబట్టి ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణలో బాగా రిలీజ్ అవుతుంది, ఎక్కువ థియేటర్లోనే. మనకి ఇక్కడ వేటపాలెం థియేటర్లో కూడా రిలీజ్ అవుతుంది. అసలు కమిటీ కుర్రాళ్ళు అంటేనే మనం చిన్నప్పుడు ఏమన్నా ఫంక్షన్ జరిగినా, లేదంటే ఏదైనా పందిర్లు వేసినా కానీ, ఏదైనా ఫెస్టివల్ జరిగినా కానీ మౌత్లో చెప్పేవాళ్ళు, కమిటీ కుర్రోళ్ళు ఎక్కడున్నా సరే ఇక్కడికి రావాలి, కమిటీ కుర్రోళ్ళు ఎక్కడున్నా సరే ఈ పందిరి వద్దకు రావాలని చెప్పేవాళ్ళు. అలాంటి అసలు ఆ టైటిల్లోనే ఎంతో క్యాచీగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా రేపు ఉదయం ఆడుతూ రిలీజ్ అవుతుంది 11 గంటల షో తోటి కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా. నా తమ్ముడి కోసమైనా ఖచ్చితంగా చూడండి. ఇందులో దగ్గర దగ్గర ఒక 20 మంది, 25 మంది మొత్తం కుర్రోళ్ళే, కొత్త వాళ్ళు అనమాట. సీనియర్ యాక్టర్ అంటే సాయి కుమార్ గారు ఒకరు, బలగం సినిమాలో జయరామ్ గారు ఒకరు, హీరో ఫాదర్ గారు వాళ్ళు, అట్లా కొంతమంది ఉన్నారు. బట్ మిగతా కాస్టింగ్ అంతా కొత్త వాళ్ళు అనమాట. డైరెక్టర్ వంశీ కూడా చాలా బాగా తీసినట్టు ఆ విజువల్స్ అవన్నీ చూస్తుంటే ఆ గోదావరి జిల్లాలో యాస కానీ, నిజంగా గోదావరి జిల్లాలో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఆ బ్యూటిఫుల్నెస్ అంతా సినిమాలో చూపించారని మనకు అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా రేపు ఈ సినిమా చూసి ఇంతమంది కొత్త కొత్త ఆర్టిస్టులను ఎంకరేజ్ చేయాల్సింది కోరుతున్నాను. అలాగే మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే దేంట్లోనో అడివి శేషు గారు కూడా ఒక ప్రామిస్ చేయడం జరిగింది. ఇందులో ఎవరైతే క్యారెక్టర్స్ బాగా చేస్తారో వాళ్ళని కొంతమందిని అతని సినిమాలో కూడా తీసుకుంటానని చెప్పడం జరిగింది. దయచేసి ఇలాంటి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. సినిమా అయితే చాలా బాగుండిద్ది అనుకుంటున్నా. ఫ్యామిలీతో వెళ్ళి చూడండి. ఎక్కడ వల్గారిటీ కూడా కనిపించట్లేదు. ఒక ప్యూర్ లవ్ స్టోరీస్ కూడా ఉన్నట్టున్నాయి. అంత ఫ్రెష్గా ఉంది ఈ సినిమా. అంటే మనం చూడటానికి రేపు థియేటర్లో చూసిన తర్వాత మీ రెస్పాండ్ ఏంటో చెప్పండి. ఒకవేళ మీరు చూస్తే చూసిన తర్వాత ఎలా ఉందో సినిమా చెప్పండి. ఇందులో నా తమ్ముడు లాంటి, మా తమ్ముడే అనుకోవచ్చు, శివకుమార్ మట్ట, ఆ బ్రిటిష్ క్యారెక్టర్ అనమాట. అతను కూడా బాగా అబ్జర్వ్ చేయండి ఎలా చేస్తున్నాడు ఏంటని. మేము అప్పుడప్పుడు రూమ్లో ఉన్నప్పుడు మా రూమ్లోనే ఉండే, మా రూమ్కి వచ్చేవాడు, మా రూమ్లో ఉండేవాడు. మేము టెస్టులు పెట్టేవాళ్ళం అనమాట. నవరసాలు ఎట్టా పండించేవాడు, ఏ అయ్యి అని బాగా ఇరిటేట్ చేసేవాళ్ళం అనమాట. అందరినీ సవాల్ చేసి ఒక మంచి సినిమాలో ఛాన్స్ కొట్టాడు. ఇలాగే అతని లైఫ్ త్రూ అవుట్ వెళ్తూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అతనికి మంచి మంచి ఫ్యూచర్లో మంచి ఛాన్సెస్ రావాలని. ఎందుకంటే ఒక స్పాంటినియస్గా కామెడీగానే అన్నీ చేయగలరు. షూటింగ్లో మీ సెట్ వర్క్ సెట్లో ఉన్నప్పుడు అక్కడ చూసినప్పుడు భలే చేసేవాడు. ఏదైనా కానీ చాలా ఫాస్ట్గా ఉండేవాడు అనమాట మనిషి. మన ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే దేంట్లో సుమా గారికి I love you కూడా చెప్పాడు. దాంట్లో నాకు చూస్తున్నంతసేపు చాలా ఆనందంగా ఉంది. నాకే ఛాన్స్లు వచ్చినంత ఆనందంగా ఉందన్నమాట. శివ, నీకు ఆల్ the best. Vamsi గారు, డైరెక్టర్ గారు, మీకు ఆల్ the best. Entire టీమ్కి ఆల్ the best. Niharika గారికి ఆల్ the best. ఇలాంటి మంచి సినిమాలను ఎంకరేజ్ చేయండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి, sorry. All the best to all.